పాకిస్తాన్ స్పిన్నర్ మొహమ్మద్ నవాజ్ బ్యాటర్లపై విరుచుకుపడుతున్నాడు.
Taste Daily. Taste the Daily.
Asia cup ప్రారంభానికి ముందే దుబాయ్లో జరిగిన ట్రై సిరీస్లో నవాజ్ సత్తా చాటాడు. ట్రై సిరీస్ ఫైనల్లో ఆఫ్ఘనిస్తాన్ టీంను ఓడించడానికి కీ ప్లేయర్గా నిలిచాడు. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరిగిన ఫైనల్ మ్యాచ్లో పాక్ 79 పరుగుల తేడాతో గెలిచింది. ఈ మ్యాచ్లో నవాజ్ 4 ఓవర్లు బౌలింగ్ చేసి కేవలం 19 పరుగులు మాత్రమే ఇచ్చాడు. 5 వికెట్లు తీశాడు. ఆల్రౌండర్గా నవాజ్ బ్యాటింగ్తో కూడా రాణించగలడు. ఏషియా కప్కి ముందే దుబాయ్ పిచ్లపై దుమ్ము రేపుతున్నాడు. తన బౌలింగ్తో అందరినీ ఆకట్టుకుంటున్నాడు కూడా. ట్రై సిరీస్లో 10 వికెట్లు పడగొట్టి ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా అవార్డును కూడా సొంతం చేసుకున్నాడు. ఇక ఏషియా కప్లో భాగంగా జరిగే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో ఎలా ప్రదర్శిస్తాడో అని చూడాలి.
Taste Daily. Taste the Daily.
September 14వ తేదీన భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ జరగనుంది.